సంస్కారహీనుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇందుకే. ఎందుకంటే పెద్ద సభ పెట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిగత జీవితం గురించి అలాగే దత్తపుత్రుడు అది ఇదని మాట్లాడతాడు. నీకు మళ్ళీ ఈ టీవీ తొమ్మిది ఎవరైతే రజనీకాంతం గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉంది, ఇందులో కూడా అంతే, మళ్ళీ same as it is Pawan Kalyan గారిని ఉద్దేశించి దత్తపుత్రుడు. అరే కనీసం మర్యాద ఉండాలి కదా. మనం బహిరంగ సభలో ఎలాగ ఏడుస్తాము, ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు కూడా అదే ఏడుపా? సిగ్గు అనిపించట్లేదా? ఆ రజనీకాంతం గారు మీరు కూడా ఒక ముక్క అడ్డేయలేరా? ఎట్టోగట్ట బహిరంగ సభల్లో ఏడిసేవులే, నీ పార్టీ మీటింగ్లో ఎలాగ ఏడుస్తావు కదా. ఇది ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూలోని కనీస మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడాలి, పేరిటి పిలవాలి. మనం మాట్లాడేటప్పుడు కూడా గౌరవంగా మా మాట్లాడాలి, గౌరవంగా పలకాలని చెప్పేసి ఒక మాట వేయలేవయ్యా. ఇదే బలుపు మాట ఇది. సంస్కారహీనుట్రా అనడానికి నిదర్శనం మాట. నేను చూసి నేర్చుకోవచ్చు. బహిరంగ సభల్లోనే అదే ఏడుపు, ఇంటర్వ్యూల్లోనే అదే ఏడుపు, పైగానేమో అందరు నాకు మర్యాద ఇచ్చేయాలంటావు. ఒకసారి చూడు, పవన్ కళ్యాణ్ గారు ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా నిన్నేం సిబిఐ పుత్రుడేమంటలా, ఫోర్ ట్వంటీ గారు అని చెప్పేసి నేను అనట్లా, జగన్మోహన్ రెడ్డి గారని అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారని అంతే. కనీసం మర్యాద కదా మనకి ఎక్కడ ఉంది వచ్చింది అనేది. ఇంతటి కుసంస్కారివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్టాగయ్యో మాకు ఇప్పటికీ అర్థం కాదు, దేవుడికి తెలియాలి.